మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను పసుపు దంచేటప్పుడు పాడే పాటనైతే నేను పాడానండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి, ఒకసారి చూడండి, నేను ఎలా పాడానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆహుం ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం ఆహుం. చెలులంతా కూడి చకచక రావమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ఆహుం ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు, మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహుం ఆహుం ఆహుం. పసిడి మనసుతో పసుపును సృజించి దివ్యవాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుతూ సుందరాంగులంతా. ఆహుం ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడతులంత జేరి పంచంగా నూరేళ్ళు పరిడేలమాని. ఆహుం ఆహుం ఆహుం. దంచి దంచి వదినలు అలసిపోయేరమ్మా, ఓయమ్మా పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం ఆహుం ఆహుం. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారు, చెరుకు రసాలతో సేద తీర్చండి. ఆహుం ఆహుం ఆహుం. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం ఆహుం. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం ఆహుం. చందన తాంబూలం చెంగున పెట్టండి. చందన తాంబూలం చెంగున పెట్టండి.